నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్. చదువుతో పాటు కరాటేపై కూడా దృష్టి సారించండి. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు కరాటే నేర్చుకోవడం ద్వారా తమ జీవితానికి ఎంతో అవసరమవుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu నియోజకవర్గం Nidadavolu పట్టణంలోని గణపతి సెంటర్ సమీపంలో గల ముస్లిం షాదీఖానా నందు Gojuryu karate advance training camp రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు Kandula Durgesh, Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Janasena town president Ranga రమేష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళపై జరుగుతున్న దాడులకు చెక్ పెట్టాలంటే ఆడపిల్లలకు కరాటే ఎంతో దోహదపడుతుందన్నారు. అటువంటి కరాటేను తల్లిదండ్రులు తమ పిల్లలకు తప్పనిసరిగా నేర్పించాలని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Janasena town president Ranga Ramesh, All India Gojuryu Karate Federation president and Tata Steel coach L Nageswara Rao, Andhra Pradesh Gojario Karate Do Association president Mudunuri Rammurthy Raju తదితరులు పాల్గొన్నారు.
ఇంటికాడ ఆంటీ దగ్గర ఉన్నాడు చార్జర్ చార్జరును ఒక సాంబారు బాక్స్ ఇస్తారు మళ్ళీ ఆడు నాకు రావట్లేదు తర్వాత మళ్ళీ
లేకపోతే ఇప్పుడు వేసిన సాంబార్ కవర్లో కట్టుకెళ్ళు బాగోదు.
గిజ్జులు సాంబార్ గిజ్జులు చార్జరును చార్జరును ఆంటీ సాంబార్ బాక్స్.
Okay, left, right, right. Clap of the
విధంగా పెద్దలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ రంగ రమేష్ గారికి, ఇంకా ఇక్కడ కరాటే మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి పెడధోరణులు, రోజు రోజుకి అసాంఘిక కార్యక్రమాలు పెరిగిపోతున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా మహిళల మీద, ఆడపిల్లల మీద పెద్ద ఎత్తున అత్యాచారం జరుగుతున్నటువంటి సందర్భంలో కరాటే విద్య యొక్క ఆవశ్యకత మరింత పెరిగిందనేటువంటి వాటిని నేను పుస్ఫుటంగా నమ్ముతున్నాను. ఆత్మరక్షణ కోసం పిల్లలు కానీ, ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు ఈ కరాటే నేర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి సమాజంలో ఏ ఇబ్బంది ఎదురైనా కూడా వారిని వారు రక్షించుకునే విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి మాట నమ్ముతున్నాను. అందువల్లే దీనికి మరింత ప్రాచుర్యం తీసుకురావాలి. ఎక్కడో అడపాదడపా జరిగేటువంటి ట్రైనింగ్స్ మాత్రమే కాకుండా ప్రతి పాఠశాలలోనూ, ప్రతి కళాశాలలోనూ కూడా ఒక క్లాసు ఒక గంట పాటు కరాటే నేర్పడానికి ఒక విధానాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే పిల్లలందరికీ కూడా భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాట నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఈ విషయాన్ని మన మానవ వనరుల శాఖ మంత్రులు లోకేష్ గారితో కూడా నేను తెలియజేస్తాను. దీనికి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో కూడా ఈ కరాటేకి సంబంధించినటువంటి క్లాసులు ఉండే విధంగా ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రాజుగారు లాంటి వాళ్ళు వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా కూడా ఈ శిక్షణలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ఈ ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేయడం, ఇందులో ఇంతమంది పిల్లల్ని సభ్యులుగా చేర్చి వారందరికీ కూడా ఈ శిక్షణ ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. Nidadavole లాంటి చిన్న పట్టణంలో ఇంతమంది పిల్లలు సభ్యులుగా ఉన్నారంటే మీ అందరికీ కూడా, మీ తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం లేనిదే మీరు నేర్చుకోలేరు. అందువల్ల తల్లిదండ్రులు మిమ్మల్ని పంపినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ కరాటే విద్య అభివృద్ధి చెందడానికి, ఈ కళ అభివృద్ధి చెందడానికి, ఈ వ్యాయామం అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి తోడ్పాటుని ఒక శాసనసభ్యుడిగా, మంత్రిగా నేను మీకు అందిస్తాననేటువంటి మాటను కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.